కాళేశ్వరం లేకున్నా సాగు భళా అయిందని, పెరిగిన సాగు విస్తీర్ణంతో ధాన్యం దిగుబడిలో రికార్డు నెలకొల్పినట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ప్రాజెక్టుల కింద ఆయకట్టు పెరగడంతో పాటు కృష్ణా, గోదావరి జిల్లాల వాటా ప్రాధాన్య క్రమంలో ప్రాజెక్టులు పూర్తి చేసే లక్ష్యం పెట్టుకున్నట్లు సర్కార్ తెలిపింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకుని ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహిస్తున్న సందర్భంగా నీటిపారుదల శాఖపై రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన విడుదల చేసింది.
వ్యవసాయ ప్రాధాన్యతకు అనుగుణంగా తొలి ఏడాదిలోనే సాగునీటి రంగంలో కీలక మార్పులు తీసుకొచ్చినట్లు రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టినప్పట్నుంచే కృష్ణా జలాల పంపిణీలో న్యాయంగా రాష్ట్రానికి రావాల్సిన వాటాను సాధించేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారని పేర్కొంది. బీఆర్ఎస్ హయాంలో పదేళ్ల సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణంలో జరిగిన లోటుపాట్లు, విధ్వంసకర పరిస్థితులపై అసెంబ్లీలో శ్వేతపత్రం సమర్పించిందని నీటిపారుదల శాఖ మంత్రి Uttam Kumar Reddy power point presentation ఇచ్చారని వివరించింది. నీటిపారుదల రంగంలో పదేళ్ల కాలంలో పెట్టిన ఖర్చులు, తెచ్చిన అప్పులు, ఆయకట్టు తీరుతెన్నుల్ని శ్వేతపత్రంలో వివరించినట్లు పేర్కొన్న సర్కార్ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన అవకతవకలపై విచారణకు జ్యుడీషియల్ కమిషన్ను నియమించినట్లు తెలిపింది. గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వదిలేసిన ప్రాజెక్టులను రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ప్రాధాన్యమిచ్చినట్లు, తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు సాగునీరందించే ప్రాజెక్టులపైనే సీఎం రేవంత్ రెడ్డి దృష్టి కేంద్రీకరించారని ప్రకటించింది. నీలం వాగు, పింప్రి ప్రాజెక్టు, పాలెంవాగు, మత్తడివాగు, ఎస్సారెస్పీ రెండో దశ, సదర్మట్ ప్రాజెక్టులపై ముందుగా దృష్టి సారించి రెండు వందల నలభై ఒక్క కోట్ల ఖర్చుతో దాదాపు నలభై ఎనిమిది వేల ఎకరాల ఆయకట్టుకు నీరందించేలా పనులు ప్రారంభించినట్లు పేర్కొంది. వచ్చే మార్చి నాటికి ఈ పనులు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపింది. గోదావరి బేసిన్లో ఉన్న చిన్న కాళేశ్వరం, మొడికుంట వాగు, లోయర్ పెన్గంగా, చనాకా కొరాట, శ్రీపాద ఎల్లంపల్లి, దేవాదుల, సీతారామ ప్రాజెక్టులతో పాటు కృష్ణా బేసిన్లో కోయిల్ సాగర్, భీమా, నెట్టెంపాడు, కల్వకుర్తి, డిండి, ఎస్ఎల్బీసీ పనుల్ని ప్రాధాన్యతా జాబితాలో చేర్చినట్లు పేర్కొంది. ఏడు జిల్లాల్ని సస్యశ్యామలం చేసే దేవాదుల ఎత్తిపోతల ప్రాజెక్టుకు అవసరమైన రెండు వేల తొమ్మిది వందల నలభై ఏడు ఎకరాల భూసేకరణ చేపట్టి ఎనభై తొమ్మిది వేల మూడు వందల పన్నెండు ఎకరాల కొత్త ఆయకట్టుకు నీరందించేందుకు చర్యలు చేపట్టినట్లు ప్రభుత్వం వివరించింది. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు ఆర్థిక సాయం అందించాలని అధికారం చేపట్టిన తొలి రోజుల్లోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర జలశక్తి మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్కు విజ్ఞప్తి చేశారని, ప్రధానమంత్రి కృషి సించాయ్ యోజన పథకంలో ప్రాజెక్టును చేర్చి ఆర్థిక సాయం అందించాలని కోరినట్లు ప్రభుత్వం తెలిపింది. గత ప్రభుత్వం ఏడు వేల నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక్క ఎకరానికి కూడా నీళ్లివ్వకుండా వదిలేసిన సీతారామ ప్రాజెక్టును కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు వందల ఎనభై రెండు కోట్లతో ఎనిమిది నెలల్లోనే పూర్తి చేసి ప్రారంభించినట్లు తెలిపింది. తొమ్మిది కిలోమీటర్ల రాజీవ్ లింక్ కెనాల్ ద్వారా సీతారామ నీటిని నాగార్జున సాగర్ కెనాల్కు అనుసంధానం చేసి లక్షన్నర ఎకరాలకు సాగునీరు అందించడాన్ని రికార్డుగా అభివర్ణించింది. ఎస్ఎల్బీసీ పనుల్ని తిరిగి ప్రారంభించి సాంకేతిక నిపుణులతో కమిటీ వేసి అత్యాధునిక యంత్ర పరికరాల్ని విదేశాల నుంచి తెప్పించి రెండు వేల ఇరవై ఏడు సెప్టెంబర్లోగా పనులు పూర్తి చేయాలనే లక్ష్యంతో నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు కేటాయించినట్లు ప్రభుత్వం వివరించింది. రెండు వేల పద్నాలుగుకు పూర్వం ప్రతిపాదించిన నారాయణపేట్, కొడంగల్ ఎత్తిపోతల ప్రాజెక్టు పనులకు నాలుగు వేల మూడు వందల యాభై కోట్లతో ఫిబ్రవరి నెలలోనే శంకుస్థాపన చేసినట్లు పేర్కొంది. సీతమ్మ సాగర్ ప్రాజెక్టుతో పాటు సీతారామ, సమ్మక్క సారక్క ప్రాజెక్టులకు అవసరమైన అనుమతుల కోసం కేంద్రం, మహారాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరుపుతున్నట్లు తెలిపింది. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా గత ప్రభుత్వం నిర్మించిన మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టలలో లోపాల్ని గుర్తించి పునరుద్ధరణకు తీసుకోవాల్సిన చర్యలపై National Dam Safety Authority N D S A నిపుణుల కమిటీ మధ్యంతర నివేదిక ఆధారంగా వానాకాలం ప్రారంభానికి ముందే అత్యవసర మరమ్మతులు నిర్వహించడంతో పాటు జియోఫిజికల్, జియోటెక్నికల్ పరీక్షలు నిర్వహించినట్లు వివరించింది. కాళేశ్వరం ప్రాజెక్టుతోనే రాష్ట్రంలో పంటల సాగు విస్తీర్ణం పెరిగిందని గత ప్రభుత్వం గొప్పలు చెప్పుకుందని ఎన్డీఎస్ఏ సూచనల మేరకు మేడిగడ్డ, అన్నారం, సుందిళ్లలో చుక్క నీటిని నిల్వ చెయ్యలేదని పేర్కొంది. కాళేశ్వరం నుంచి ఒక్క చుక్క నీళ్లు లిఫ్ట్ చేయకుండానే ఈ ఏడాది వానాకాలంలో అరవై ఏడు లక్షల ఎకరాల్లో నూట యాభై మూడు లక్షల టన్నుల వరిధాన్యం ఉత్పత్తి రాష్ట్ర చరిత్రలో రికార్డని సంతోషం వ్యక్తం చేసింది. యాసంగిలో కూడా నలభై రెండు లక్షల ఎకరాల ఆయకట్టుకు సాగునీరందించాలని ప్రణాళికను విడుదల చేసినట్లు తెలిపింది. గోదావరి, కృష్ణా జలాల పంపిణీలో తెలంగాణకు ఇంతకాలం జరిగిన అన్యాయానికి అడ్డుకట్ట వెయ్యాలని అధికారం చేపట్టినప్పట్నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్టుదలతో అడుగులేస్తున్నట్లు ప్రభుత్వం పేర్కొంది. కృష్ణా పరివాహక ప్రాంతం తెలంగాణలో డెబ్బై శాతం, ఏపీలో కేవలం ముప్పై శాతం ఉందని, అంతర్జాతీయ నీటి సూత్రాల ప్రకారం కృష్ణా జలాల్లోని వెయ్యి ఐదు టీఎంసీల్లో డెబ్బై శాతం రాష్ట్ర వాటా సాధించేలా ట్రైబ్యునల్ ఎదుట సమర్థ వాదనలు వినిపించాలని ముఖ్యమంత్రి ఇప్పటికే అధికారుల్ని ఆదేశించినట్లు సర్కార్ వివరించింది.